Hello friends, welcome to SSC. It's only for DSC. ఈరోజు మనం క్విక్ రివిజన్లో భాగంగా 6వ తరగతిలోని రెండవ చాప్టర్ అయినటువంటి గ్లోబు భూమికి నమూనా అనే చాప్టరు షార్ట్ నోట్స్ తయారు చేయడం జరిగింది. అవి మీకు పీడిఎఫ్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఇవి ఫ్రీగానే అందిస్తాను. సో ఇక్కడ చూస్తే గ్లోబు భూమికి నమూనాలో చంద్రునిపై నుండి భూమి నీలి చందమామలాగా కనిపిస్తుంది. మీరు చూస్తే ఒకవేళ చంద్రుని పైనకి వెళ్ళి భూమిని కనుక చూస్తే భూమి ఇలా కనిపిస్తుంది మీకు. అంటే ఒక నీలి చందమామలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదే భూమి నుంచి చంద్రుని చూస్తే మనకి ఎలా కనిపిస్తుంది? మెరిసినట్టు కనిపిస్తుంది కదా. అదే చంద్రమండలం నుంచి అంటే చంద్రుని పైనకి వెళ్ళి భూమిని కనుక చూస్తే ఒక నీలి చందమామలాగా అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. భూమి ఖచ్చితమైనటువంటి గోళాకారంలో ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాల వద్ద కొద్దిగా నొక్కుకుపోయి భూమధ్య రేఖ వద్ద కొద్దిగా ఉబ్బినట్లుగా ఉంటుంది. ఇది అంటే భూమి ఒక ఖచ్చితమైనటువంటి గోళాకారంలో ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాల వద్ద కొద్దిగా నొక్కుకుపోయి భూమధ్య రేఖ వద్ద కొద్దిగా ఉబ్బినట్లుగా ఉంటుందంట. ఇది ఈ తేడా అతి తక్కువగా ఉండడం వల్ల చాలా గ్లోబులు మరియు పటాలు దీన్ని చూపించవు. ఇది మనం ఒక స్థానం నుండి ఒకే దిశలో వెనుదిరగకుండా ప్రయాణం చేయడం మొదలు పెడితే తిరిగి అదే స్థానానికి చేరుతాం. అంటే చూడండి, మనం ఒక స్థానం నుండి ఒకే దిశలో వెనుదిరగకుండా ప్రయాణం చేయడం మొదలు పెడితే తిరిగి అదే స్థానానికి చేరుకుంటాం. అంటే ఉద్దేశం ఏంటి? ఇక్కడ భూమి గుండ్రంగా ఉంది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ప్రాచీన కాలంలోనే భారతదేశము మరియు యూరప్లోని శాస్త్రవేత్తలు భూమి బంతి లేదా గోళం వలె గుండ్రంగా ఉందని అంచనా వేశారు. ఇక్కడ చూడండి, ప్రాచీన కాలంలో ఉన్నటువంటి భారతదేశము మరియు యూరప్లోని శాస్త్రవేత్తలు భూమి బంతి లేదా గోళం వలె గుండ్రంగా ఉందని అంచనా వేశారంట. ఇటలీకి చెందినటువంటి అన్వేషకుడైనటువంటి కొలంబస్, ఇటలీకి చెందిన అన్వేషకుడైన కొలంబస్ వంటి నావికులు సాధారణ శకం 1492 ప్రాంతంలో ఇండియాను చేరుకోవాలని యూరోప్ నుండి బయలుదేరారు. ఎవరండి? కొలంబస్. ఏ దేశానికి చెందినవాడు? ఇటలీకి చెందినటువంటి అన్వేషకుడైనటువంటి కొలంబస్ 1492 ప్రాంతంలో ఇండియాను చేరుకోవాలని ఎక్కడి నుంచి బయలుదేరారు? యూరోప్ నుండి బయలుదేరారు. ఈ భూ ఉపరితలం అధిక భాగం సముద్రాల నీటితో నిండి ఉంది. మొత్తానికి మన సముద్రం 72% వచ్చేసి మనకు నీటితో నిండి ఉంది. మొత్తం సముద్రాలతో, నదులతో, మహాసముద్రాలతో అలా నిండి ఉంది. ఇక్కడ సముద్రాలు, మహాసముద్రాలు అంతులేని నీటితో వందలు వేల కిలోమీటర్లు వ్యాపించి ఉన్నాయి. ఇక్కడ చూడండి, సముద్రాలు, మహాసముద్రాలు అంతులేని నీటితో వందలు లేదా వేల కిలోమీటర్లు వ్యాపించి ఉన్నాయి. భూమి మీద ఉత్తర దక్షిణ ధృవాలు మంచుతో కప్పబడి ఉంటాయి. ఇక్కడ చూడండి, భూమి మీద ఉత్తర దక్షిణ ధృవాలు మంచుతో కప్పబడి ఉంటాయి. అంటే ధృవాల వద్ద చాలా చల్లగా ఉంటుంది కాబట్టి అక్కడ పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటాయంట. ఉత్తర ధ్రువంలో గడ్డ కట్టినటువంటి మహాసముద్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉత్తర ధ్రువంలో గడ్డ కట్టినటువంటి మహాసముద్రము ఆర్కిటిక్ మహాసముద్రము. విపరీతమైన మంచుతో నిండి ఉన్న ప్రదేశం ఏంది అంటే అంటార్కిటికా మంచు కవచం. ఇక్కడ గడ్డ కట్టిన మహాసముద్రము అంటే ఆ ఆర్కిటిక్ మహాసముద్రం అని చెప్పాలి.
మంచుతో నిండి ఉన్నటువంటి ప్రదేశం ఏంది అంటే అంటార్కిటికా మంచు కవచం అని చెప్పాలి ఇక్కడ. నెక్స్ట్ గ్లోబు మీద గల దిక్కులు. గ్లోబ్ మీద దిక్కులు, ఇక్కడ మీరు గ్లోబు చూడొచ్చు. గ్లోబు ఇది. ఇక్కడ మనకు ఈ పటంలో చూస్తే ఇక్కడ ఉత్తర ధ్రువము అండ్ దక్షిణ ధ్రువము రెండు కూడా మనకు చూసుకోవచ్చు. ఇక్కడ ఉత్తర దక్షిణ ధ్రువాలు అండ్ ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ రేఖను భూమధ్య రేఖ అంటాం. సో ఈ దిశలో తిరుగుతుంది, అంటే తూర్పు నుండి పడమరకు తిరుగుతూ ఉంటుంది. పడమటి నుండి తూర్పుకు తిరుగుతుంది, సారీ, పడమటి నుండి తూర్పుకు భ్రమణం చేస్తూ ఉంటుంది భూమి. భూమి ప్రతిరోజు పడమటి నుండి తూర్పుకి భ్రమణం చేస్తుంది. ధృవాలు అనేవి భూమికి రెండు వైపులా ఉండే రెండు చుక్కలు. ఇక్కడ మీరు చూసుకుంటే ఇదేమో ఉత్తర ధ్రువం. ఈ ఉత్తర ధ్రువం ఒక చుక్క మాదిరిగా ఉంటుంది, ఉత్తర ధ్రువం. ఇది దక్షిణ ధ్రువం, ఇక్కడ ఒక చుక్క. అంటే భూమికి రెండు వైపులా ఉండే రెండు చుక్కలను ఏమంటామంటే మనం ధృవాలు అంటాం. పై చుక్క నుండి కింది చుక్కకు, పై చుక్క నుండి కింది చుక్కకి భూమి మధ్యలో గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దానిని అక్షం అంటారు. దాన్ని మనం భూమధ్య రేఖ అని కూడా అంటాం. అంటే పై చుక్క నుండి కింది చుక్కకు మధ్యలో గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దాన్ని అక్షం అనొచ్చు, దాన్ని భూమధ్య రేఖ అని కూడా అనొచ్చు. గ్లోబు మీద రేఖలు. గ్లోబుపై అక్షాంశ రేఖాంశాల భావనను తెలియజేసే గీతలతో పాటు ధృవాలపై కూడా ఆర్యభట్ట వంటి భారతీయ పూర్వీకులకు స్పష్టమైన అవగాహన ఉండి ప్రదేశాలను గురించి వివరించడానికి ఆ పదాలను ఉపయోగించారు. అంటే ఈ అక్షాంశాలు రేఖాంశాలు అనే పదాల గురించి విషయాలు చూస్తే ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఈ గీతలతో పాటు ధృవాలపై కూడా ఆర్యభట్ట వంటి భారతీయ పూర్వీకులకు స్పష్టమైన అవగాహన ఉందంట అక్కడ. అంటే గ్లోబ్ భూమి గుండ్రంగా ఉందని, దానిపైనటువంటి రెండు ధృవాలు అంటే ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం వంటి వాటిపైన స్పష్టమైన అవగాహన ఉండి ప్రదేశాల గురించి వివరించడానికి ఈ అక్షాంశాలు రేఖాంశాలు ఉపయోగపడతాయని అలా ఊహాజనిత రేఖలను ఊహించుకున్నటువంటి శాస్త్రవేత్తల్లో మన ఆర్యభట్ట వంటి శాస్త్రవేత్త ఒకరండి. ఇక్కడ అక్షాంశాలు అంటే ఏమిటి మరి? భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీసినటువంటి ఊహారేఖలను అక్షాంశాలు అంటారు. ఓకేనా? భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీసినటువంటి ఊహారేఖలను ఏమంటాం? అక్షాంశాలు అంటారు. అంటారు అనబడింది ఇక్కడ, అంటారు. ఈ అక్షాంశాలు అన్నీ ఒకే పొడవును కలిగి ఉండవు. Very very important. అక్షాంశాలు ధృవాల దగ్గరికి వెళ్ళిన కొద్దీ అక్షాంశాల పొడవు అనేది తగ్గుతూ ఉంటుంది. భూమధ్య రేఖ వైపు వచ్చిన కొద్దీ, అంటే ధృవాల నుంచి భూమధ్య రేఖ వైపు వస్తున్న కొద్దీ ఈ అక్షాంశాల పొడవు అనేది పెరుగుతూ ఉంటుంది. అత్యధిక పొడవు కలిగినటువంటి అక్షాంశాన్ని ఏమనొచ్చు మనము? భూమధ్య రేఖ అనొచ్చు. ఈ అక్షాంశాల్లో పొడవైనది భూమధ్య రేఖ. ఇది గ్లోబును రెండు సమానార్ధ భాగాలుగా విభజిస్తుంది. అంటే మనము భూమధ్య రేఖ గుండా ఒక గ్లోబును కత్తిరించినట్లయితే అక్కడ ఉత్తరార్ధగోళము అండ్ దక్షిణార్ధగోళము అని రెండు సమానటువంటి అర్ధగోళాలుగా విభజించవచ్చు. దేని ద్వారా? భూమధ్య రేఖ అనే రేఖ ద్వారా. తర్వాత రేఖాంశాలు. రేఖాంశాలు ఒక ధ్రువం నుంచి వేరొక ధ్రువానికి నిలువుగా కలుపుతూ గీసినటువంటి రేఖలను రేఖాంశాలు అంటారు. చూడండి, ఒక ధ్రువం నుంచి వేరొక ధ్రువానికి, అంటే ఇక్కడ ఈ ధ్రువం ఉంది కదా, ఈ ధ్రువం నుంచి ఈ ధ్రువానికి కలుపుతూ గీసినటువంటి రేఖలను ఏమంటామంటే రేఖాంశాలు అంటాం మనం. ఇవన్నీ ఒకే పొడవును కలిగి ఉంటాయి. ఎందుకంటే ఒక ధ్రువం నుంచి ఇంకో ధ్రువానికి ఎప్పుడైనా సరే దూరం అనేది చేంజ్ కాదు కాబట్టి అక్కడ నిలువుగా గీసినటువంటి ఆ రేఖల్ని మనం ఏమంటాం? రేఖాంశాలు అంటాం. అవన్నీ కూడా ఒకే పొడవును కలిగి ఉంటాయి. 0 డిగ్రీల రేఖాంశాన్ని గ్రీనిచ్ రేఖాంశం అంటారు. Very very important. 0 డిగ్రీల రేఖాంశాన్ని ఏమంటాం? గ్రీనిచ్ రేఖాంశము అంటాం. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాలను అంతర్జాతీయ దినరేఖ అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి 2 పాయింట్లు. 0 డిగ్రీల రేఖాంశాన్ని వచ్చేసి గ్రీనిచ్ రేఖాంశం అంటాం. అదేవిధంగా 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాలను అంతర్జాతీయ దినరేఖగా పిలుస్తాం. ఇక్కడ అక్షాంశాలు రేఖాంశాలు కలిసి గ్లోబును ఒక వలలాగా కప్పి ఉంచి ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఉపయోగపడుతున్నాయి. ఓకేనా? ఈ అక్షాంశాలు రేఖాంశాలు మొత్తం గ్లోబ్ పైన మొత్తం కప్పబడి ఒక వలలాగా కప్పి ఉంచి ఒక ప్రాంతం గుర్తించడానికి ఉపయోగపడుతున్నాయి. ఇదండి మనకు గ్లోబు భూమికి నమూనా అనే టాపిక్. ఇది ఈజీగా మనము చదువుకొని గుర్తుపెట్టుకుంటే ఒక మార్కు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు టెట్లో కానీ డిఎస్సిలో కానీ. సో నెక్స్ట్ వీడియోలో మీకు నెక్స్ట్ థర్డ్ టాపిక్ షార్ట్ నోట్స్తో సహా మీకు అందించడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కనే గంట శబ్దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టేటటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. Thank you very much. Will meet in the next class. Bye bye.